Preview, preview.
అందరికీ నమస్కారం.
సార్.
కూటమి విజయం సాధించబోతుంది, ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు రాబోతున్నాయి అని ఎప్పుడో జోస్యం చెప్పడం జరిగింది. ఈరోజు అప్పుడు మేము జోస్యం చెప్పడం కాదు, కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఈరోజు దాన్ని నిజం చేస్తూ ఈరోజు వచ్చిన ఫలితాల తాలూకా వెల్లువ చూస్తూ ఉంటే, ప్రవాహం చూస్తూ ఉంటే కూటమిని ఎంత ఆదరించారో ఆంధ్రప్రదేశ్ ప్రజలు మనకు తెలుస్తుంది. అట్ the same time ఈ నేరస్తులైన జగన్మోహన్ రెడ్డి తర్వాత తాలూకా పరిపాలనని ఎంత విసిగిపోయారో కూడా మనకు అర్థమవుతుంది. ఈ రోజు వరకు మనం చాలామందిని ఓట్లు వేసేవాళ్ళం, అంటే మా traditional voting at the same time Y C P traditional voting మామూలుగా ఉండటం మనం చూసాం. కానీ ఈరోజు కసిగా ఉద్యోగస్తులు బయటకు వచ్చారు, పోలీసులు బయటకు వచ్చారు, ఆశా కార్యకర్తలు బయటకు వచ్చారు, సచివాలయ ఉద్యోగులు బయటకు వచ్చారు. ఈరోజు ఓవరాల్గా అందరూ బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి మాకు వద్దు బాబోయ్ అని చెప్పి పోస్టల్ బ్యాలెట్లో కూడా కూటమిని ఆశీర్వదించడం చూస్తూ ఉంటే నిజంగా కూటమి ఏ రేంజ్లో పరిగెడుతుందో మనకందరికీ అర్థమవుతుంది. అట్ the same time ఈరోజు ఎప్పుడైతే మనందరికీ కూడా ఊహించని విధంగా మేము మేమైతే ఊహించాం, చాలామంది ఊహించలే. ఏదో పెయిడ్ ఆర్టిస్ట్ లాగా సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే ఐదు రూపాయలు ఇస్తున్నట్టుగా వీళ్ళు కూడా సర్వేలు చేయించుకొని డబ్బులు ఇచ్చుకొని సర్వేలు చేయించుకొని ఆ సర్వేల్ని ప్రజల్లోకి రుద్దాలని చెప్పి చాలా ట్రై చేశాడు జగన్మోహన్ రెడ్డి. అది కూడా పార్లే. ఆ రోజు కూడా పెద్ద ఎత్తున నలభై ఎగ్జిట్ పోల్స్ వస్తే అందులో ఐదు మాత్రమే వైసీపీకి అనుకూలంగా చెప్పిన సందర్భం కూడా మనం చూసాం. అవన్నిటినీ తొక్కుకొని ఈరోజు సుమారుగా నూట యాభై నూట అరవై ప్లస్ లీడింగ్లో ఈరోజు మనకు కనిపిస్తున్నాయంటే మెజార్టీలు కూడా ప్రజలు ఎంత కసిగా ఉన్నారో అర్థమైందండి. మీకు విషయం చెప్పనా, పాయకరావుపేట నియోజకవర్గంలో ఇంతవరకు కోటవురట్ల మండలంలో ఈ రోజు వరకు మేము మెజార్టీ ఒక్క ఓటు మెజార్టీ కూడా చూడలేం. మీరు నమ్ముతారా, నేను కౌంటింగ్కి వచ్చేటప్పుడు కోటవురట్ల మెజార్టీ ఈక్వల్ అయినా చాలు, ఒక్క ఓటు మెజార్టీ వచ్చినా చాలు, నేను దగ్గర దగ్గర ఇరవై పాతిక వేల మెజార్టీతో గెలుస్తాను అని నేను మనసులో అనుకుని వచ్చాను. ఇక్కడికి వచ్చి చూస్తే పాయకరావుపేట నియోజకవర్గంలో కోటవురట్ల మండలంలోనే ఐదు వేలు ప్లస్ వచ్చిందంటే ఒక్కసారి మనం ప్రజలందరూ కూడా ఎంత విసిగి చెందున్నారో మనకందరికీ అర్థమవుతుంది. ఒకటి చాలా మంది అన్నారు చంద్రబాబు నాయుడు గారిని ముసలోడు అయిపోయాడు అన్నారు, జగ ఎవరు పవన్ కళ్యాణ్ గారిని సినీ హీరో వస్తాడు వెళ్ళిపోతాడు టేకులు తీసుకుని వెళ్ళిపోతారు అన్నారు. మోడీ గారిని అయితే ఇంకెన్ని రకాలుగా మాట్లాడారు, అన్ని రకాలుగానే మాట్లాడారు. ఒకటి ఏంటంటే అదే టేకులు తీసుకునే సినిమా హీరో, అదే ముసలోడు అన్న చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిపి కొడితే ఎలా ఉన్నదో చూసారా ఈరోజు. ఇది మైండ్ బ్లాక్ అవ్వడం అంటే, ఇది దేవుని స్క్రిప్ట్ అంటే. ఇప్పుడు కాసుకోండి.
మేడం, ఇంతకీ ప్రతిపక్ష ప్రతిపక్ష.